ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఉండటానికి ఎవరూ సాహసించరు. ఎందుకంటే స్వేచ్ఛ కావాలంటే మనం చేసే పని పట్ల బాధ్యత కూడా వహించాల్సి ఉంటుంది. కానీ బాధ్యతగా ఉండటానికి ఎవరూ ఇష్టపడరు. అందుకే లోకంలో మానవ హక్కుల సంఘాలు ఉన్నాయే కానీ మానవ బాధ్యత సంఘాలు లేవు. బాధ్యతను ఇతరులపైకి నెట్టేస్తూ ఉంటాం మనం. అందువల్ల స్వేచ్ఛ అనేది మనకు ఆమడ దూరంలో ఉండిపోయింది. అసలు స్వేచ్ఛ అంటే ఏమిటి? మన మనసుకు నచ్చినట్లు ఉండటానికి మనలోని భావాలను, కోరికలను, ఆశలను, ఆకాంక్షలను ధైర్యంగా చెప్పగలగడమే స్వేచ్ఛ. మరి అలాంటి స్వేచ్ఛ మనకుందా? లేదనే చెప్పాలి. ఎందుకంటే అందుకు చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యం లేక పోవడానికి చాలా కారణాలు ఉంటాయి. ఎలాగంటే ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే, నేటి సమాజంలో నా పరిధిలో నేను గమనించిన మేరకు నాకు అవగాహనకు వచ్చిన అంశం ఏంటంటే, చాలామంది అసంతృప్తితో బతుకు బండిని భారంగా లాక్కొస్తున్నారని అర్థమైంది. దానికి కారణం వారికి స్వేచ్ఛ లేకపోవడమేనని నా అభిప్రాయం. ముఖ్యంగా భార్యాభర్తలలో 100కి 90% మంది నిరాసక్తితో జీవితాన్ని గడుపుతున్నారు. కానీ ఎవరూ బయటకు చెప్పరు, అన్యోన్యంగానే ఉన్నట్లు నటిస్తారు. అందుకు కారణం వాళ్ళ అంతరాలలో ఎన్నో ఏళ్ల నుంచి పేరుకుపోయిన భయమే అనేది అక్షర సత్యం. అసలు ఈ భయం రావడానికి కారణం వాళ్ళు ఒకరికి తెలియకుండా మరొకరు కొన్ని విషయాలను రహస్యంగా ఉంచడమే. రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏమొచ్చిందని మనకు అనుమానం రావచ్చు. దానికి అనేక కారణాలు ఉంటాయి. ఒక కుటుంబంలో భార్యకి తరచూ ఫోన్లో తన స్నేహితులతో చాటింగ్ చేయడం ఇష్టం. కానీ అలా చాటింగ్ చేయడం భర్తకు ఇష్టం ఉండదు. అందువల్ల భర్త ఇంట్లో ఉన్న సమయంలో ఆ పని చేయదు. భర్త ఆఫీసుకి వెళ్ళిన తర్వాత తనకు ఇష్టం వచ్చినట్లు తన స్నేహితులతో మాట్లాడుతూ చాటింగ్ చేస్తూ సంతోషంగా గడుపుతుంది. కానీ ఆ విషయం తన భర్తకు ఎక్కడ తెలుస్తుందోనని మనసులో భయపడుతూ ఉంటుంది. ఆ రకంగా ఆమె స్వేచ్ఛను కోల్పోతుంది. అదేవిధంగా ఒక కుటుంబంలో భర్తకు సినిమాలకు, షికార్లకు భార్యతో వెళ్ళడం ఇష్టం. కానీ భార్యకు అలా తిరగడం ఇష్టం ఉండదు. అందువల్ల భార్యకు తెలియకుండా తన స్నేహితులతో కలిసి సినిమాలకు, షికార్లకు వెళ్ళడం అతను అలవాటు చేసుకుంటాడు. కానీ ఈ విషయం తన భార్యకి ఎక్కడ తెలుస్తుందోనని తరచూ భయపడుతూ ఉంటాడు. ఆ రకంగా అతను స్వేచ్ఛను కోల్పోతాడు.
జైలు గదిలో ఉన్న ఖైదీని అప్పుడప్పుడు జైలు గది నుంచి బయటకు తీసుకువచ్చి జైలు ఆవరణలోకి వదులుతుంటారు. అలా వదలడమే ఆ ఖైదీ స్వేచ్ఛ అనుకుంటాడు. ఇప్పుడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ కూడా అలాంటిదే. చిన్న పరిమితి నుండి పెద్ద పరిమితికి మారడమే స్వేచ్ఛ అనుకుంటాడు. నిజానికి రెండూ పరిమితులే. మరి స్వేచ్ఛగా ఉండాలంటే ఏం చేయాలి? ఇంతకు మునుపు చెప్పినట్లు మనలోని భావాలను, ఆశలను, ఆకాంక్షలను నిర్భయంగా దాపరికం లేకుండా చెప్పగలిగినప్పుడే మనం స్వేచ్ఛగా ఉండగలం. అంటే పారదర్శకంగా ఉండగలమే, అంటే ట్రాన్స్పరెంట్గా ఉండగలం. అప్పుడే స్వేచ్ఛ అనేది సాధ్యపడుతుంది. అలా మన భావాలను నిర్భయంగా చెప్పినప్పుడు ఆటంకాలు ఎదురవ్వచ్చు, కానీ మనం దానికి భయపడకూడదు, ధైర్యంగా ముందుకెళ్ళాలి. మనం ఏదైనా పని చేసే ముందు ఆ పని మంచిదా చెడ్డదా అనే విషయాన్ని మన మనసు ఖచ్చితంగా హెచ్చరిస్తుంది. కానీ మనం మన మనసు మాట వినకుండా చెడ్డదైనా చేస్తాం. ఆ తర్వాత ఎందుకు చేశామా అని బాధపడతాం. అది బాధ కాదు, భయం. ఆ భయమే మనకు స్వేచ్ఛ లేకుండా చేస్తోంది. కాబట్టి స్వేచ్ఛ కోరుకునేవారు ఖచ్చితంగా దాపరికాన్ని అంతమొందించాల్సిందే. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య దాపరికం అనేది అస్సలు ఉండకూడదు. అప్పుడే వారి దాంపత్య జీవితం స్వేచ్ఛాయుత వాతావరణంలో విరాజిల్లుతుంది. మరి మనం అలాంటి స్వేచ్ఛాయుత జీవితాన్ని అనుభవిస్తున్నామా లేదా అనేది ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకుని నిర్ధారించుకోవాలి తప్ప దానికి వేరే కొలమానాలు లేవు.